తండ్రి మీ నామములో అగ్నితో నింపారు, మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఈ సమయంలో ప్రభ అన్నను ముట్టారు, అభిషేకించారు ప్రభ.
స్తోత్రం, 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 స్తోత్రం దేవా, స్తోత్రం.
అవును తండ్రి ప్రభ, అవును తండ్రి, మీ నామానికి మహిమ కలుగును గాక. ఇదిగో తండ్రి ప్రభ, ప్రశాంతను భర్త మోషే గారిని అభిషేకించారు, మీకు వందనాలు.
ఆమేన్. స్తోత్రం దేవా.
ఇంకా పరిపూర్ణ ఆత్మతో సత్యంతో ఆరాధించి బిడ్డగా మార్చారు, మీకు వందనాలు.
అవును తండ్రి, వందనాలు దేవా.
ఇంకా నాయన నిలబెట్టారు, మీకు వందనాలు ప్రభ.
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం, వందనాలు దేవా.
తనకిచ్చిన తన ప్రభ, అవును ప్రభ, తనకిచ్చిన కుటుంబం అంతా అభిషేకించారు, మీకు వందనాలు. అభిషేకం అందుకోలేని వారు అవును ప్రభ అనేక మంది ఉన్నారు ప్రభ.
అవును తండ్రి, స్తోత్రం దేవా. అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం దేవా.
ఈ ఉదయకాల సమయంలో అభిషేకించారు, మీకు స్తోత్రాలు.
అవును తండ్రి, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా,
ఇదిగో తండ్రి ప్రార్థిస్తున్నాను ప్రభ. అవును తండ్రి, అవును తండ్రి ప్రభు ప్రార్థిస్తున్నాను తండ్రి, అవును తండ్రి ప్రార్థిస్తున్నాను తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం దేవా,
అవును ప్రభ, యేసు కుమారి గారిని అభిషేకించారు, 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 అభిషేకించారు.
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం.
శరీర స్నానం కాదు, హృదయ స్నానం ఇంకా కావాలి, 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 కావాలి. అవును తండ్రి, ఇంకా తండ్రి అభిషేకించారు ప్రభ. అవును ప్రభ, అభిషేకించారు, అభిషేకించారు, అభిషేకించారు ప్రభ. తన కుమారుని తన కుటుంబాన్ని అభిషేకించారు ప్రభ. అవును తండ్రి, అందరు మారు మనసు ఇచ్చారు, మీకు వందనాలు.
అవును తండ్రి, వందనాలు దేవా.
అవును తండ్రి, మారు మనసు ఇచ్చారు, మీకు వందనాలు.
అవును తండ్రి, వందనాలు దేవా.
రక్షణలకు నడిపించారు, మీకు వందనాలు.
అవును తండ్రి, వందనాలు దేవా.
రక్షణలకు నడిపించారు, మీకు వందనాలు.
అవును తండ్రి, వందనాలు దేవా.
అవును తండ్రి, ప్రతి విగ్రహాలను కొట్టివేశారు, మీకు వందనాలు.
అవును తండ్రి, వందనాలు.
సాతాను క్రియలు కొట్టివేశారు, మీకు వందనాలు. అవును తండ్రి, ముట్టారు, మీకు వందనాలు.
స్తోత్రం, వందనాలు దేవా, స్తోత్రం, వందనాలు, వందనాలు, వందనాలు దేవా, స్తోత్రం, వందనాలు దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం.
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కట్టివేశారు, మీకు వందనాలు. యేసు కుమార్ స్వస్థపరిచారు, మీకు వందనాలు ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం దేవా, స్తోత్రం.
అవును తండ్రి, ఆశాజ్యోతిని స్వస్థపరిచారు, మీకు వందనాలు ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా.
యేసు నామములో అభిషేకించారు, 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 అభిషేకించారు ప్రభా. అవును తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా, అవును తండ్రి, సంధ్యారాగం కూడా మీరు అభిషేకించారు, మీకు వందనాలు. నా మీ నామములో లేవనెత్తారు, మీకు వందనాలు. ఇంకా హృదయ శుద్ధితో ప్రార్థన చెయ్యాలని అడుగుతున్నారు ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం. అవును తండ్రి, స్తోత్రం.
హృదయ శుద్ధి దయచేయండి ప్రభా.
అవును తండ్రి, దయచేయండి దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా, వందనాలు దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం.
అవును తండ్రి, ఉదయకాల సమయంలో తండ్రి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, కృపారాన్ని అభిషేకించారు. అవును తండ్రి, అవును తండ్రి, కృపారాన్ని అభిషేకించారు, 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 అభిషేకించారు ప్రభా. అవును తండ్రి, అభిషేకించారు, మీకు వందనాలు ప్రభా. ఉదయకాల సమయంలో ప్రభ ప్రార్థిస్తున్నాము తండ్రి. అవును తండ్రి, అమృతాన్ని అభిషేకించారు, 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 అభిషేకించారు ప్రభా.
అభిషేకించారు, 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 అభిషేకించారు దేవా.
సేవకుడిగా నిలబెట్టావు తండ్రి. నా కుమారుడు నా పరిచర్య చెయ్యాలంటున్నా ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం. అవును తండ్రి, స్తోత్రం దేవా.
అవును తండ్రి ప్రభా, నా కాడు మొయ్యాలంటున్నా ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం దేవా.
అన్వేషించుకున్న ఆత్మకి నువ్వు సువార్త చెప్పాలంటున్నా ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం.
పరిశుద్ధాత్మదేవ, అవును తండ్రి, సేవకుడిగా అభిషేకించారు, మీకు వందనాలు ప్రభా.
అవును తండ్రి, అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం. అభిషేకించారు, వందనాలు దేవా.
సేవకు అభిషేకించారు, మీకు వందనాలు ప్రభా.
వందనాలు దేవా, స్తోత్రం దేవా.
తన తల్లిని అభిషేకించారు, మీకు వందనాలు.
అవును తండ్రి, అభిషేకించారు, వందనాలు దేవా.
ప్రతి బలహీనత కొట్టివేశాను అంటున్నారు, మీకు వందనాలు ప్రభా.
అవును తండ్రి, కొట్టివేశారు తండ్రి, వందనాలు దేవా, స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవ, ఇదిగో తండ్రి, నిరీక్షణ గారిని బట్టి ప్రార్థిస్తున్నాను ప్రభా.
పరిశుద్ధాత్మ దేవా, స్తోత్రం, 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 స్తోత్రం,
అవును ప్రభా, ఆ బిడ్డను అభిషేకించా ప్రభా, అభిషేకించా ప్రభా, అభిషేకించా ప్రభా, అభిషేకించా ప్రభా, అభిషేకించా ప్రభా. అవును ప్రభా, దావీదుకు అనుగ్రహించిన అవును ప్రభా, పవిత్రమైన వరం అనుగ్రహించాను అంటున్నా ప్రభా, నీకు స్తోత్రము తండ్రి.
స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం దేవా, వందనాలు దేవా, స్తోత్రం.
నిరీక్షణను అభిషేకించారు, మీకు వందనాలు. నీ భర్తను మారు మనసు ఇచ్చానన్నా ప్రభా, రక్షణ ఇచ్చానన్నా ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం. అవును తండ్రి, స్తోత్రం.
ఇద్దరు కూడి నా సన్నిధికి వస్తారని మాట్లాడుతున్న దేవునికి స్తోత్రము తండ్రి.
అవును తండ్రి, స్తోత్రం దేవా, వందనాలు దేవా, స్తోత్రం.
అభిషేకించారు, మీకు వందనాలు.
అవును తండ్రి, వందనాలు దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అభిషేకించారు, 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 అభిషేకించారు ప్రభా.
యేసు నామములో అభిషేకించారు ప్రభా.
అవును తండ్రి, వందనాలు.
యేసు నామములో అభిషేకించారు ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం దేవా.
యేసు నామములో అభిషేకించారు ప్రభా.
అభిషేకించారు దేవా, అభిషేకించారు, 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 అభిషేకించారు ప్రభా, అభిషేకించారు దేవా.
యేసు నామములో అభిషేకించారు ప్రభా. యేసు నామములో అభిషేకించారు ప్రభా. యేసు నామములో అభిషేకించారు ప్రభా.
స్తోత్ర.
పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా.
పరిశుద్ధాత్మ దేవా తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా.
అవును తండ్రి, మీ నామానికి వందనాలు ప్రభా.
స్తోత్రం, నామానికి వందనాలు దేవా.
అవును తండ్రి ప్రభా, అవును తండ్రి, ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థిస్తాం, ప్రార్థిస్తాం, ప్రార్థిస్తాం దేవా.
ఇదిగో తండ్రి నాయన మీకు వందనాలు ప్రభా.
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా.
అవును తండ్రి నాయన మీకు స్తోత్రాలు ప్రభా.
నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం.
సమాధానం అభిషేకించారు, తన భర్తను అభిషేకించారు, తన బిడ్డలు అభిషేకించారు, మీకు వందనాలు.
అవును తండ్రి, అవును తండ్రి, స్తోత్రం దేవా.
అవును ప్రభా నాయన, అవును తండ్రి, ప్రా అవును తండ్రి, ప్రార్థిస్తున్నాం తండ్రి.
అభిషేకించారు తండ్రి. అవును తండ్రి, స్తోత్రం దేవా,
మరియమ్మ గారిని ప్రా అవును తండ్రి, మరియమ్మ గారు, అవును తండ్రి, మరియమ్మ ప్రభా, మరియమ్మ గారు, అన్నగారు తల్లి గారి పేరు మరియమ్మ, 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 మరియమ్మను అభిషేకించారు, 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 అభిషేకించారు.
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం. మరియమ్మ, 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 మరియమ్మను అభిషేకించారు, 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 అభిషేకించారు.
యేసు నామములో అభిషేకించారు, మీ స్తోత్రము తండ్రి.
యేసునామములో అభిషేకించారు, అభిషేకించారు. స్తోత్రం దేవా, స్తోత్రం, వందనాలు దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా.
యేసు నామములో అభిషేకించారు, మీకు వందనాలు ప్రభా. యేసు నామములో అభిషేకించారు ప్రభా. యేసు నామములో అభిషేకించారు ప్రభా. యేసు నామములో అభిషేకించారు, మీకు వందనాలు.
అభిషేకించారు ప్రభా, అభిషేకించారు ప్రభా. అవును తండ్రి, అవును తండ్రి, అవును తండ్రి, వందనాలు దేవా, స్తోత్రం దేవా, వందనాలు దేవా, స్తోత్రం దేవా.
యేసు నామములో అభిషేకించారు. అవును తండ్రి, అవును తండ్రి. Glory Ministries ద్వారానైనా నూతననైనా నూతన నామకరణం చేశారు ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం.
అవును తండ్రి, పాతమైన గతించిపోయిన ప్రభా, నూతన వస్త్రం ఇచ్చావు, నీకు వందనాలు ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం దేవా, స్తోత్రం, వందనాలు దేవా, స్తోత్రం.
అభిషేకం కలిగించారు, మీకు వందనాలు.
అభిషేకించారు వందనాలు దేవా.
అభిషేకం కలిగించారు, మీకు వందనాలు.
అవును తండ్రి, కలిగించారు తండ్రి.
అభిషేకం కలిగించారు, మీకు వందనాలు ప్రభా.
వందనాలు, వందనాలు, వందనాలు దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా.
అవును తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభా, అవును తండ్రి, నీ దాసులు అభిషేకించారు ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం, వందనాలు దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా.
అవును తండ్రి ప్రభా, పరిశుద్ధుడా, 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 అభిషేకించావు ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా,
యేసయ్య అభిషేకించు, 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 అభిషేకించు ప్రభా. దెబోరా తల్లి గారిని అభిషేకించు నేను. అవును ప్రభా, తన భర్తని ఆయన మారు మనసు రక్షణ ఇచ్చావు తండ్రి ప్రభా.
స్తోత్రం దేవా. అవును తండ్రి, స్తోత్రం దేవా.
అవును తండ్రి, ప్రత్యేకమైన వరములు ఇస్తున్నందుకు నీ స్తోత్రాలు ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా,
ఈ రోజు అభిషేకించు, నీకు వందనాలు ప్రభా. అవును తండ్రి, మీకే మహిమ ఘనత కలుగును గాక ప్రభా.
స్తోత్రం దేవా.
దావీదును కూడా అభిషేకించావు, మీకు వందనాలు ప్రభా.
ఆమేన్. అవును తండ్రి, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా.
అవును తండ్రి, ప్రయాణంలో ఉంటుండగా ప్రభా నీ కాపుదలు దయచేసావు ప్రభా, అభిషేకించావు ప్రభా, గొప్ప వరములు ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు.
నీ కాపుదల దయచేసే తండ్రి, స్తోత్రం. అభిషేకించండి. అవును తండ్రి, స్తోత్రం, వందనాలు.
తన లోటుపాట్లను కొట్టివేసావు, నీకు వందనాలు ప్రభా.
అవును తండ్రి, కొట్టివేసా తండ్రి, స్తోత్రం దేవా.
యేసు నామములో అభిషేకించావు తండ్రి, మొదటి బలం నుంచి చివరి బలం వరకు మా అందరి ప్రభా అభిషేక్ ప్రభా, నన్ను కూడా అభిషేకించండి ప్రభా, అభిషేకించండి, అభిషేకించండి, అభిషేకించండి ప్రభా.
అవును తండ్రి, స్తోత్రం దేవా. స్తోత్రం స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి, అవును తండ్రి, స్తోత్రం. అభిషేకించండి, అభిషేకించండి, అభిషేకించండి.
అవును తండ్రి, అభిషేకించండి, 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 అభిషేకించండి ప్రభా.
సత్యమే జయం, సత్యమే జయం, సత్యమే జయం. అభిషేకించండి, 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 అభిషేకించండి ప్రభా.
నీ ఆత్మ ఇంకా పరిపూర్ణంగా కుమ్మరించండి ప్రభా.
స్తోత్రం. కుమ్మరించండి, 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 కుమ్మరించండి దేవా.
ఇంకా నీ స్వరం అనుక్షణం వింటున్నా ఇంకా ప్రభా నిద్రలో కూడా వినడానికి అభిషేకించండి ప్రభా, అభిషేకించండి, అభిషేకించండి ప్రభా.
స్తోత్రం దేవా. అవును తండ్రి, స్తోత్రం దేవా. అభిషేకించండి, అభిషేకించండి, అభిషేకించండి ప్రభా.
ఇదిగో తండ్రి ప్రభా, వీళ్ళందరికీ కూడా మొదట మీ స్వరం అభిషేకించండి ప్రభా.
స్తోత్రం దేవా. అవును తండ్రి, స్వరం అభిషేకించండి.
మీ వరం నాయన దయచేయండి ప్రభా.
అవును తండ్రి, వరం దయచేయండి, స్వరం దయచేయండి, దయచేయండి, దయచేయండి దేవా.
మీ స్వరం దయచేయండి, దయచేయండి, దయచేయండి. మార్తమ్మ గారికి వెళ్ళి మీ స్వరం వినిపించును గాక, వినిపించును గాక, వినిపించును గాక, వినిపించును గాక.
అవును తండ్రి, ఆమేన్, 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 ఆమేన్.
యేసు నామములో ప్రభా అమృతమైన మీ స్వరం వినిపించును గాక ప్రభా.
సత్యమే జయం, సత్యమే జయం. ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం. నిరీక్షణకు మీ మీ యొక్క నాయన ప్రభు యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఇప్పుడే ప్రభు, ఇప్పుడే ప్రభు, ఇప్పుడే ప్రభు మీ స్వరం వినిపించును కాక ప్రభా.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
ఇదిగో తండ్రి, ఇంకా మీకు లోబడి జీవితం ఇచ్చారు తండ్రి, మీ స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం వందనాలు దేవా.
పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రమే. ఎవరు హెచ్చింపబడితే వారు తగ్గించబడును, ఎవరు తగ్గించబడి హెచ్చింపబడతాను ప్రభు వాక్యం సెలవిస్తుండగా నాయన అనేక మందిని మీకు లోబడి జీవితం ఇచ్చారు, మీకు వందనాలు ప్రభా.
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం. దయచేయండి దేవా. స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, వందనాలు దేవా.
పరిశుద్ధాత్మ నామములో అభిషేకించారు ప్రభా. ఈ కాన్ఫరెన్స్ కాల్ లేని వారిని కూడా అభిషేకించారు నాయన, ఉన్నవారిని అభిషేకించారు ప్రభా. నన్ను అభిషేకించారు, మీకు వందనాలు ప్రభా. నా బిడ్డలు మురారి గ్లాడ్స్ అభిషేకించారు ప్రభా.
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం స్తోత్రం వందనాలు దేవా.
నా అక్క బిడ్డలు అభిషేకించారు, నా అక్కను అభిషేకించారు, నీకు వందనాలు.
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా,
ఇదిగో సత్యనారాయణమూర్తిని అభిషేకించావు నాయన. అవును తండ్రి ప్రభు, యేసు నామములో అందరిని అభిషేకించు, అభిషేకించు, అభిషేకించు తండ్రి. దేవా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మీరే కాచి దాచి కాపాడి ప్రతి ఒక్కరిని అభిషేకించు తండ్రి. మరి పరి వారిని, మా ఇంటి వారిని, మా కుటుంబస్తులు అందరిని అభిషేకించినందుకు మీ స్తోత్రాలు ప్రభా. మీ ఆత్మ పరిపూర్ణ కుమ్మరించబడిన కాక
ఆమేన్.
మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి.
స్తోత్రం దేవా తండ్రి.
ఇదిగో తండ్రి పరిశుద్ధాత్మదేవ ఈ రోజు అమృతంకి నాయన మీ స్వరాన్ని ఇచ్చావు, నీకు వందనాలు ప్రభా.
వందనాలు దేవా.
అవును తండ్రి, మీ స్వరం ఇచ్చారు, మీకు వందనాలు.
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా తండ్రి.
మీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం దేవా.
లోకాశలు కొట్టివేసి ప్రభా, లోక తలంపులు కొట్టివేసి రాబోయే ఎముక సేవ చేయడానికి సిద్ధపడినా ఉంటున్నా ప్రభా.
అవును తండ్రి. స్తోత్రం దేవా, స్తోత్రం. అవును తండ్రి. స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా.
అవును తండ్రి, ఇద్దరు కలిపి పరిచర్య చేయాలంటున్నా ప్రభా, మీకు స్తోత్రము తండ్రి.
వందనాలు దేవా.
అవును యేసయ్య, మీకు లోబడే వారికి సహాయం చేసా, నీకు వందనాలు.
స్తోత్రం దేవా తండ్రి. స్తోత్రం. సహాయం చేసే తండ్రి.
అవును తండ్రి, పరిశుద్ధాత్మ దేవ మీకు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం దేవా, స్తోత్రం. నీకే వందనాలు దేవా.
అవును తండ్రి ప్రభా, మీకే వందన, మీకే వందన, మీకే వందనాలు ప్రభా.
స్తోత్రం దేవా. నీకే వందనాలు. స్తోత్రం, స్తోత్రం దేవా తండ్రి.
స్టెప్పులు లాంటి వరములు ఇస్తున్నాను అంటున్నా ప్రభా, మీకు స్తోత్రాలు ప్రభా.
అవును తండ్రి. స్తోత్రం.
ఆత్మ కుమ్మరించా, నీకు వందనాలు ప్రభా.
అవును తండ్రి. స్తోత్రం దేవా, స్తోత్రం దేవా,
పరిశుద్ధాత్మ నీకు తండ్రి ప్రభా. ఆశీర్వాదం గారికి అబ్రహం లాంటి వరములు ఇస్తున్నాను ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా,
పరిశుద్ధాత్మ దేవ నీకు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా,
ఇదిగో తండ్రి నాయన ప్రతి ఒక్కరిని అభిషేకించా, నీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి మేము పంట కోస్తున్నాం ప్రభా, మీకు స్తోత్రాలు. పంట మీకు అందిస్తున్నాం, మీ స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం దేవా,
అన్నగారు కడుతున్నారు, మీ స్తోత్రాలు. ఇదిగో తండ్రి ప్రశాంతి మోస్తుంది, నీకు వందనాలు.
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం.
అవును ప్రభా, అవును తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి.
నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం దేవా.
అవును తండ్రి ప్రభా, అవును తండ్రి రాహెల్ గొట్టెక్కిస్తుంది, మీకు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా,
తన భర్త నాయన కడుతున్నాడు, మీ స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క మధ్యాహ్న సమయంలో అందరి పైన మీ ఆత్మ అభిషేకించారు.
స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా,
అవును తండ్రి, పోతుంది పోతుంది సువార్త పోతుంది ప్రభా, మీకు స్తోత్రాలు ప్రభా. వీధి వీధి లాంటి సువార్త పోతుంది, మీ స్తోత్రాలు. ఈ బిడ్డలందరినీ యేసు నామములో అభిషేకించారు, మీకు స్తోత్రాలు.
స్తోత్రం దేవా. ఆమేన్, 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 ఆమేన్.
అగ్నితో నింపారు, మీ స్తోత్రాలు తండ్రి. ఈ మధ్యాహ్న సమయంలో ప్రభా ఇదిగో తండ్రి వాటర్లో కూడా అయినా ఆ నీటిని కూడా రక్తంగా మార్చారు, మీకు ఆ నీటిని పట్టుకున్న అందరూ.
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వందనాలు దేవా. స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం.
పరిశుద్ధాత్మదేవ, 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 మీ రక్తంలో ప్రభ ఆ నీటిని రక్తంగా మార్చావు, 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 మార్చావు ప్రభ.
మార్చే, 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 మార్చే ప్రభా, మార్చే ప్రభా.
ప్రతి బలహీనత యేసు నామములో కొట్టివేసావు, నీకు వందనాలు.
అవును తండ్రి, కొట్టేసావు తండ్రి.
ఈ మధ్యాహ్న సమయంలో ప్రభా, ఉదయకాల సమయంలో ప్రభా, ఆ నీటిని రక్తంగా మార్చావు, నీకు వందనాలు.
స్తోత్రం దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా. మార్చావు తండ్రి, వందనాలు దేవా.
గృహం చుట్టూ మీ అగ్ని కంచి వేసావు తండ్రి, శక్తిని ఇచ్చావు, నీకు స్తోత్రం.
అవును తండ్రి, వందనాలు దేవా. అవును తండ్రి, స్తోత్రం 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 దేవా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా తండ్రి.
బలం ఇచ్చావు, నీ స్తోత్రం. ప్రతి చీకటి కొట్టివేసావు, నీకు స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో రక్తంగా మారిన ఆ రక్తాన్ని నీటిని రక్తంగా మార్చిన నీరు తాగుతుండగా బలం శక్తిని దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవా, తండ్రి స్తోత్రం దేవా, స్తోత్రం స్తోత్రం. దయచేయండి దేవా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
అందరూ దేవుని యొక్క రక్తం అని చెప్పి తాగండి. దర్శనం వరకు నేను వస్తే చెప్పండి. రాహేలు, ప్రశాంతి, అమృతము, మోషే బ్రదర్.
ఒక పల్లె ఒక పల్లెల్లో నూనె బుడ్డి కనిపిస్తుంది.
ఆడియో ఆడియో ఇంగ్లీష్ తెలుసా?
దర్శనం చెప్పండి ఎవరైనా.
ఒక ఒక పల్లెల్లో నూనె బుడ్డి కనిపిస్తుంది.
అక్క, నా బిడ్డ అభిషేకించినప్పుడు
ఆయన గొడవ చేయకండి రా చిట్టులు, గొడవ చేయకండి. ఎవరు వాళ్ళు గొడవ చేయకండి. చాక్లెట్ చాక్లెట్ ఇస్తాను, చెప్పండి అమ్మ.
ఒక పల్లెల్లో నూనె ఒక పల్లెల్లో నూనె బుడ్డి కనిపిస్తుందమ్మా.
పళ్ళులో
నూనె బుడ్డి కనిపిస్తుంది.
అన్నగారు అమ్మగారు ఒకసారి లైన్లో ఉంది. హలో, అయ్యో కట్ అయిపోయింది, లైన్లో ఉండండి అయితే స్పీకర్ ఆన్ చేస్తున్నాను. చెప్పు అమృతం.
ఒక పల్లెల్లో నూనె బుడ్డి కనిపిస్తున్నాం.
దేవుని స్తోత్రం.
నా అభిషేకించినప్పుడు నా చెయ్యి వేడిగా అయిపోయి పైనుంచి కిందకి వేడి దిగింది అక్క.
ఈరోజు మీ అమ్మాయి అమ్మ అని పిలుస్తారు.
ఆ
హల్లెలూయా.
హలో,
ఏంటంటే నేను తల్లి ఆ, ఏంటి బ్రతికేటంటే నీలో మీ నీలో నేను ఉండగా నీ భయం ఎందుకు అని మాట్లాడాడు, స్వరం వినిపిస్తుంది.
దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ఈరోజు మీ అమ్మాయి అమ్మాని ఫస్ట్ పిలుస్తుంది. హృదయంలో అయితే సృష్టికర్త అంటుంది, బయటికి అమ్మ అని పిలుస్తుంది. ఈరోజు ఖచ్చితంగా హన్నా గారికి గర్భంలో అంటే నీళ్ళు తాగినప్పుడు తను ప్రతిరోజు వాటర్ తాగుతున్నారు, రక్తం తాగుతున్నారు.
స్తోత్రాలు.
అయితే దేవుడు నాకు దర్శనం ఏంటంటే మొన్న అదే దర్శనం, ఇప్పుడు అదే దర్శనము. రెండు మట్టి బొమ్మలు తీసుకెళ్ళి పొట్టమే పెట్టారు, అదే దర్శనం వచ్చింది మళ్ళీ.
స్తోత్రాలు, స్తోత్రాలు.
స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం దేవా.
ప్రశాంతి కూడా సేమ్ అదే జరిగింది. ఆ అమృతకేమో ఒక అమ్మాయి తెల్లటి చీర కట్టుకుంది, ఇద్దరు కూడా పక్క పక్కన నుంచున్నారు, అది దర్శనం వచ్చింది.
స్తోత్రాలు, స్తోత్రాలు,
హన్నా గారు వాళ్ళ అమ్మగారి పేరు మరియమ్మ అని పేరు పెట్టారు.
స్తోత్రాలు, స్తోత్రాలు.
అమ్మ మీ పేరు మరియమ్మ అంట.
దేవునికి స్తోత్రం. మరియమ్మ గారిని అభిషేకించాను అన్నారు. ఆ మరియమ్మ అని పెట్టారు మీ పేరు. అయితే ఆ కృపలో లేడు, మరి లేని కూడా దేవుడు వాళ్ళు శరీరాలు అయితే దూరంగా ఉన్నాయి, హృదయం నా దగ్గర ఉంది కనుక నేను అభిషేకించానని చెప్పి మా తమ్ముడు ఇందాక ఏడ్చాడు కూడాని. ఆ ఈరోజే రమ్మన్నారు రమ్మన్నారని వెళ్ళాడు. ఏదైనా సరే హృదయం మా దేవుడికి ఇచ్చానని చెప్పి దేవుడు మాట్లాడారు. మరి అభిషేకించారు దేవుడు, అందరిని అభిషేకించారు. అమృతం వాళ్ళ తల్లిగారిని రోజు రక్తంతో అభిషేకించే దేవుడు ప్రతి బలహీనత కూడా పోయిందని చెప్పారు. ధైర్యం కలిగి ఉండమన్నారు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. నీళ్ళు తీసుకున్నారా?
ఆమేన్.
తాగారా? రక్తం తాగారా?
అమ్మా,
అమ్మా చెప్పు. ఆ నీ దర్శనం చెప్పు.
అమ్మగారు,
ఆ
ఇది మీ నాయకుడు తైలం వేసుకొని తల మీద పెట్టుకోమన్నారు కదా చెయ్యి. తర్వాత ప్రార్థన అయిపోయిందంటే అభిషేకం చేసిన నాకు చెయ్యి రావట్లే. నా చెయ్యి మీద ఇంకో చెయ్యి ఉంది, నీ చెయ్యి ఇలాగే పట్టుకొని ఉన్నాను, భయపడకుమని మాట్లాడారు.
దేవుని దేవుని స్తోత్రం. దేవుని మహిమ కలుగును గాక.
నాకు బాగా మనసులో బాగా అగ్ని కనిపిస్తుంది అమ్మ, ఒళ్ళంతా చెవట్ల కనిపించి అగ్ని.
దేవుని స్తోత్రం. అందరికీ దేవుడు ఈరోజు ఆత్మ నింపారు. అమ్మ నీళ్ళు తీసుకున్నారా మీరు?
నేనండి.
ఆ నీళ్ళు తీసుకున్నారా?
ఆ, తీసుకున్నాను.
ఆ మీరు ప్రార్థన చేస్తాను, లైన్లో ఉంది.
ఇందాక ప్రార్థన ప్రార్థన అయిపోయింది.
తాగేసారా? అందరు ప్రార్థన తాగారు కదా. ఓకే, దేవుని స్తోత్రం.
అయిపోయింది.
ప్రతి నెల నాలుగో శనివారం తైలాభిషేకం ఉంటుందమ్మా. అయితే ఇందాక మరి పవర్ లేదని లైవ్ పెట్ట లైవ్ పెడుతున్నాను. అయితే అందరూ కూడా అందరూ దేవుడు అభిషేకించారు కాబట్టి చివరి ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, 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 మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా. జీవముగల దేవా, ప్రేమల దేవా, ఆశ్చర్యకరుడా తండ్రి, నీ బిడ్డలందరినీ ప్రభా అభిషేకించారు, అభిషేకించారు, రక్తంతో అభిషేకించారు ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం. అభిషేకించారు, అభిషేకించారు, అభిషేకించారు ప్రభా.
ఇదిగో హృదయాలను అభిషేకించారు, శరీరాలు అభిషేకించారు ప్రభా.
స్తోత్రం. అవును తండ్రి, అవును తండ్రి, అవును తండ్రి.
మీ జీవాత్మ, పరమాత్మ, పరిశుద్ధాత్మ మీలో చేర్చారు, మీకు వందనాలు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి, స్తోత్రం.
నీ కృపను అనుగ్రహించారు, మీకు వందనాలు.
వందనాలు. అవును తండ్రి, స్తోత్రం.
శక్తిని అనుగ్రహించారు, మీకు వందనాలు.
అవును తండ్రి, స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవ మీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా.
పరిశుద్ధాత్మ దేవా, నీకే స్తుతులు స్తోత్రం దేవా.
ఈ బిడ్డలకు ఇచ్చిన ప్రతి దర్శనం యేసునామమున నెరవేర్చారు, మీకు వందనాలు ప్రభా.
స్తోత్రం. ఆమేన్.
మీ నామమున నెరవేర్చారు, మీకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా.
మీ నామమున నెరవేర్చారు, మీకు వందనాలు.
అవును,
మీకు స్తోత్రాలు.
నెరవేర్చారు, నెరవేర్చారు. స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. నేను ఇదిగో తండ్రి అందరిని అభిషేకించారు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి.
పరిశుద్ధాత్మ దేవా, స్తోత్రం దేవా. అవును తండ్రి, అభిషేకించే స్తోత్రం చెల్లిస్తున్నాను.
ఈ అభిషేకాన్ని పెట్టుకొని ప్రభా అనేక మందికి నైనా అభిషేక్తులుగా ప్రభా, అభిషేకులుగా నైనా నిలబెట్టినందుకు మీ స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం దేవా. అవును తండ్రి, స్తోత్రం దేవా.
సువార్తగా నిలబెట్టారు, మీకు వందనాలు ప్రభా.
స్తోత్రం, వందనాలు దేవా.
మీ సువార్త భారం ఇచ్చారు, మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉదయకాల సమయంలో ప్రభా బిడ్డలందరినీ ప్రభా రాజమండ్రి ప్రాంతం, విజయవాడ ప్రాంతంనైనా నేను సామర్లకోట పెద్దపురం ప్రాంతం నుంచి, కాకినాడ ప్రాంతం నుంచి, అమలాపురం ప్రాంతం నుంచి, అనేక అనేక ప్రాంతాల నుంచి ఈ బిడ్డలందరినీ పేరు పైన దీవించి ఆశీర్వదించి ప్రభ, నీ ఆత్మ పరిశుద్ధాత్మ కుమ్మరించి నాయన ఇచ్చిన ప్రతి ఫలాన్ని నిలబెట్టుకున్నందుకే మీ స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇచ్చిన ప్రతి పరలోక రాజ్యం చేర్చుకోమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
స్తోత్రం. అవును తండ్రి, స్తోత్రం దేవా. స్తోత్రం దేవా. స్తోత్రం దేవా. స్తోత్రం, స్తోత్రం దేవా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దీవించండి, దీవించండి దేవా. స్తోత్రం దేవా. కుమ్మరించండి దేవా. స్తోత్రం. అవును తండ్రి, స్తోత్రం చెల్లించుకుంటున్నాను. చిన్న ప్రార్థన పరలోక చేసుకుని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ప- పరలోక ప్రార్థన చేయండి.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణమును క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని మమ్మల్ని తప్పించుము. ఎందుకనగా రాజ్యం, మహిమ, ఘనత, ప్రభావం సర్వము నీదే అయినది మా తండ్రి. ఆమేన్.
ఆమేన్. ఆయన తన సంఘమును తొలిపోగా వచ్చుచున్నాడు.
తొలిపోగా వచ్చుచున్నాడు.
ఆయన తన సంఘమును తొలిపోగా వచ్చుచున్నాడు.
ఆయన తన సంఘమును తొలిపోగా వచ్చుచున్నాడు.
ప్రభు యేసు రక్తములకు జయము, అపవాది క్రియలకు లయము.
ప్రభు యేసు రక్తములకు జయము, అపవాది క్రియలకు లయము.
ప్రభు యేసు రక్తములకు సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు అనంత నాశనము.
ప్రభు యేసు రక్తములకు సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు అనంత నాశనము.
తండ్రి యొక్క కుమారునికి పరిశుద్ధాత్మనామములో ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడును గాక.
తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మ నామములో ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనకు తోడును గాక.
ఆయన కృప నిరంతరం కోట్ల కోట్ల దీవులు కలిగి ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలమ్మా. వందనాలు,
వందనాలమ్మా, అందరికీ వందనాలమ్మా.
వందనాలు, వందనాలమ్మా, వందనాలమ్మా.